ఏందయ్యా?
హాయి హాయి జో జోలా
పట్టేసిందిరా బాబు ఫోన్. తెలిసి తెస్తున్నానని.
ఏం చేయట్లేదురా, ఏం చేయట్లా.
జోలా.
అమ్మ ఇటు వచ్చినా వస్తుంది అమ్మ.
వద్దు వద్దు వద్దు. ఓలమ్మా, ఎవరు కొట్టారే?
తెలియకుండా ఇయ్యాల.
ఎవరమ్మా? అమ్మ అమ్మ. ఎవరు?
ఫోన్ ఏం పని నీకు?
వద్దు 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 వద్దు. మమ్మల్ని పడుకుందాం. స్వెటర్ ఉంచుకోవాలి నాన్న.
స్వెటర్ కోసం ఇప్పుడు
స్వెటర్ తీసేయాలని. స్వెటర్ వద్దు మా అమ్మాయికి, స్వెటర్ వద్దు కదా, స్వెటర్ వద్దు కదా, స్వెటర్ వద్దు కదా నీకు. అచ్ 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 అచ్.
ఏడుతుందా నవ్వుతుందా?
ఏడుపుతో కూడిన Teddy bear teddy bear where are you? ఓ చో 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 ఓ చో చో చో. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? నువ్వు చెప్తావా?
గూట్లో పెట్టావా?
గుట్లో పెట్టావా?
అట్టందో చూసావు మమ్మీ?
చిట్టి చిలకమ్మ చిట్టి చిలకమ్మ
గూట్లో పెట్టావా అన్నట్టుందో చూసావా?
చిట్టి చిలకమ్మ
చేస్తున్నానని తెలిసింది. మానసీయ మానసీయ
ఏరమ్మా, ఏరు అంటలేదమ్మా
చెయ్యది.
పెట్టుకో.
నిన్న.
చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా?
ఈ చేతులు బయటికి కనపడాలేమన్నా చేతులు.
పెద్ద పొడవైపోయా.
తోటకెళ్ళావా? చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా?
ఓరయ్యా,
అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గూట్లో పెట్టావా?
నువ్వు చెప్పి
గూట్లో పెట్టావా? గుడుక్కు మింగావా? ఎర్రతల్లి చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా? అమ్మ కొట్టింది. ఎక్కడ కొట్టిందమ్మా? అమ్మ ఎక్కడ కొట్టిందమ్మా నిన్ను? అమ్మ అమ్మ కొట్టిందా?
కింద చూస్తుందండి.
అమ్మ కొట్టిందా నిన్ను? అమ్మ కొట్టిందా?
ఓరాలా అటుందా?
అమ్మ పట్టిందా?
వద్దు. ఫోన్ అంటే చూడు అమ్మ, phone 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 phone
ఆ, పట్టలేదు.
ఇగో ఇగో
వస్తావా వస్తావా వస్తావా?
phone phone.
అన్నం తినడానికి అల్లాడుతున్నాడు. సగం తింటానంటాడు.
నేను నేను చేస్తామని అనుకున్నా.
లేకపోతే చెప్తా ఇప్పుడు ఆ సంగతి నేను
పుట్టు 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 పుట్టు.
వస్తావా వస్తావా?
ఓ
ఉందా అత్త ఉందా మామ?
ఆహా, స్వెటర్ తీయాలి ఇప్పుడు.
తీసేయడానికి.
స్వెటర్ తీసేస్తే కానీ సైలెంట్గా ఉండదు.
హాయి హాయి.
దానికి కాకా పడుతుంది.
నువ్వు పాడతావా పాట? నువ్వు పాట పాడతావా? అమ్మ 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 అమ్మ.
ఎవరమ్మా?
చిట్టి. అమ్మో ఎందుకమ్మా స్వెటర్ ఉంచుకోవాలి నాన్న, చలేసి చలేసిద్దమ్మా, చలేసిద్దే.
స్వెటర్ తీసేది లేదా? తీస్తే చలి పుట్టి ఎడుతావు.
ఏ ఎవరో కొట్టినట్టు ఎడుతున్నావేంది? అనుకుంటా. ఎందుకు ఎడుతున్నా?
కొట్టిందమ్మా,
వద్దులే వద్దు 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 వద్దులే వద్దు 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 వద్దు.
అమ్మ కొట్టిందా?
ఏడవద్దు నాన్న. ఇక డక్స్, ఇగో డక్స్. ఇంకో నేను నీ దుప్పటి మీద బాతులు చూసావా నువ్వు? బాతులతో ఆడుకుంటావా? బాతులతో ఆడుకుంటావా? ఆడుకుంటా. ఈ బాతులయ్యి బాతులయ్యి అమ్మా, ఇగో బాతులు, ఇగో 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 ఆడుకుంటావంట. ఆడుకుంటుందంట మా చుట్టు తల్లి, ఆడుకుంటుందంట కీర్తమ్మ, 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 చిట్టు తల్లి, చిట్టు తల్లి, చిట్టు.
అమ్మ దాని ఎక్స్ప్రెషన్ నువ్వు చూస్తున్నావు ఊరుకుంటావు తెలుసా? ఏంది నన్ను ఎట్ట చేస్తుంది అసలు.
ఉషా ఉషా, చిన్న తల్లి, చిన్న తల్లి.
ఆహా కాదు, చేయి పైన ఉంది వేస్తానంట.
ఇది ఇది పెట్టేస్తాను నాకు, చేతులు పైకి అనేస్తాను నాకు.
అటు అన్నమ్మా, మళ్ళీ అమ్మ, మళ్ళీ చెయ్యి మళ్ళీ
అమ్మ వద్దులే, తీసేద్దామా, పైకి అందమాకమ్మా. చిరాకుందా ఇప్పుడు? చిరాగ్గా ఉంటుంది నాన్న, కొంచెం సేపు ఉంటే చల్లగా ఉంటుందమ్మా, చల్లేస్తుంది నాన్న, సరేనా?
మళ్ళీ.
ఇలా ఫోల్డ్ చేసేసి మడత పెట్టేసి పెట్టేస్తాను. ఏడుస్తుందా గీత? ఏడుస్తుందా? తీసేసే.